రైతు భరోసాపై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత సర్కార్ రైతు భరోసా పథకం ఎత్తైపోతుందని కీలక వ్యాఖ్యలు చేశారు. రైతు సంబరాలు చేసేందుకు ఈ ప్రభుత్వానికి అర్హత లేదన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో రాళ్లు రప్పలకు రైతు బంధు ఇచ్చారని తప్పుపట్టిన Congress ఇప్పుడు తామిచ్చిన 70 లక్షల మంది రైతులకే రైతు భరోసా ఇచ్చిందన్నారు. అంటే Congress సర్కార్ కూడా రాళ్లు రప్పలకు అనర్హులైన వారికే డబ్బులు ఇచ్చిందా అని ప్రశ్నించారు.
లేకుంటే విజయం చేకూరినట్లు మొత్తం ప్రపంచానికి గెలిచినట్లు సంబరం చేసుకుంటూ 70 లక్షల మంది రైతులకు మేము మొత్తం ఇస్తున్నామని చెప్పినారు. మరి గతంలో BRS ప్రభుత్వం ఇచ్చింది 70 లక్షల మంది రైతులకే కదా. ఆనాడు 70 లక్షల మంది రైతులకు రైతు బంధు ఇచ్చిన దాంట్లో నిజంగానే పొరపాట్లు జరిగి ఉంటే మీరు ఇలా అసమర్థులై ఉండి చేతగానోళ్ళు అయి ఉండి మళ్ళీ అదే 70 లక్షల మందికి ఇస్తున్నారా, లేకుంటే మీరు తప్పు మాట్లాడినారా? క్షమాపణ చెప్పండి. మరి సింపుల్ కదా. మీరు అన్నదేంది? కేసీఆర్ సర్కార్లో 11 విడతలలో పోయినటువంటి రైతు బంధులో రాళ్ళు రప్పలకు పోయినాయి, మేము అన్నీ తీసేసి చక్కగా చేసి ఇస్తామని. మరి ఇవాళ అదే 70 లక్షల మంది రైతులకు ఇస్తున్నారు కదా మీరు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతు బంధు పథకాన్నే ఎత్తేయబోతున్నది. బోనస్ పేరు మీదనో పంటల గిట్టుబాటు ధర పేరు మీదనో మరో నామకరణమో మరో నామకరణమో చేసి వక్రీకరించి ప్రజలను మరోసారి కొత్తగా భ్రమలకు గురి చేసి అసలు పథకాన్నే దీన్ని వదిలేసి మంగళం పాడనున్నది అనేటువంటిది మాకు ఉండేటువంటి స్పష్టమైనటువంటి సమాచారం. దీని మీద ప్రభుత్వ పెద్దలే ప్రజలకు క్లారిఫై చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి.